భారత్పై అణుబాంబులు వేస్తాం, సగం ప్రపంచాన్ని లేపేస్తాం అంటూ భారత్కు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వార్నింగ్ ఇచ్చారు. ఇక సింధు నదిపై భారత్ డ్యాములు కడితే క్షిపణులతో పేల్చేస్తాం, సింధు నదిలో రక్తం పారిస్తామని బెదిరిస్తాడు పాక్ ప్రధాని షరీఫ్. పాక్ విదేశాంగ శాఖ మాజీ మంత్రి బిలావల్ భుట్టో భారత్కు వ్యతిరేకంగా తీవ్ర హెచ్చరికలు చేశాడు. ఇక సింధు నది నీటిని ఆపేస్తే భారత్పై యుద్ధం తప్పదని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. నిస్సహాయ స్థితిలో వాళ్లు అలా ప్రవర్తిస్తున్నారని గమనించిన భారత్ మాటలతో కాకుండా చేతల్లోనే జవాబు చెబుతోంది. మన దాయాదులు కాబట్టి వారిపై మనకు ఎప్పుడూ ద్వేషం లేదు, ఉండదు. అవసరమైతే సాయం చేయడం భారత్కు దశాబ్దాలుగా ఉన్న పాత అలవాటు. అదే అలవాటు ఇప్పుడు కూడా కొనసాగించడంతో మొత్తం ప్రపంచం ఆశ్చర్యపోయింది. మహాత్మా గాంధీ అనుసరించిన అహింసా విధానాన్ని భారత్ అనుసరిస్తోందని రుజువు చేసింది. అదేంటి భారత్ సహాయం చేయడమేంటని విమర్శిస్తున్న వారికి యావత్ ప్రపంచానికి కనువిప్పు కలిగించేలా చేస్తోంది భారత్ చర్య. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆపరేషన్ సింధూర్ కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత రెండు దేశాల మధ్య మాటల్లేవు, మాట్లాడుకోవడాలు అస్సల్లేవు. అప్పుడప్పుడు సరిహద్దుల్లో కవ్వింపులకు దిగుతున్న పాక్ ఉగ్రముఖులకు భారత్ ధీటుగా జవాబు చెబుతోంది. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్కు భారత్ గుణపాఠం నేర్పాల్సిన అవసరం లేకుండా దేవుడే శిక్ష విధించాడు. భారీ వర్షాలతో పాకిస్తాన్లో వరదలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఈ సీజన్లో రుతుపవనాలు ప్రారంభమైన జూన్ నెల నుంచి ఇప్పటి వరకు పాక్లో భారీ వర్షాలకు 785 మందికి పైగా చనిపోయారని జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఆకస్మిక వరదల దెబ్బకు కొండచర్యలు అందజేస్తున్నాయి. వైద్య బృందాలు కూడా ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశారు. చాలా ప్రాంతాలకు రెస్క్యూ బృందాలు చేరుకోవడం కష్టతరంగా మారింది. ఇక భారీ వరదల దెబ్బకు అస్తవ్యస్తంగా మారిన పాక్కు మన దేశం భారీ సహాయం చేసింది. మనకున్న శాటిలైట్లు, టెక్నాలజీ సహకారంతో వరదలు రాబోతున్నాయన్న కీలక సమాచారాన్ని చాలా ముందుగానే అందించింది. తావి నదిలో తీవ్రమైన వరదలు రాబోతున్నాయని హెచ్చరించింది. ఇక ఇస్లామాబాద్లోని భారత హై కమిషన్ ద్వారా మన దగ్గరున్న సమాచారాన్ని పాక్ అధికారులకు పంపించింది. భారత్ అందించిన సమాచారం ఆధారంగా పాక్ అధికారులు ప్రజలకు వరద హెచ్చరికలు జారీ చేశారు. వివరణాత్మక సమాచారంతో అప్రమత్తం చేసినందుకు భారీ ప్రాణనష్టం తప్పినట్లు పాక్ గుర్తించింది. ఇలాంటి సమాచారాన్ని ఇప్పుడే తొలిసారి కాదు, గతంలోనూ చాలాసార్లతో నాశనం చేస్తామని బెదిరిస్తున్నా భారత్ మాత్రం మానవత్వంతో ఇలాంటి సహాయం చేయడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.